ఓం నమః శివాయ. మన గోకవరం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి గుళ్ళో శివలింగాల తయారీ కార్యక్రమం జరుగుతుందండి. ఈ క్యాంపు పది నుంచి పదిహేను రోజులు ఉండొచ్చు. ఇక్కడ యాభై వేల శివలింగాల తయారీకి కావలసిన మట్టి రెడీగా ఉంది. సో ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చండి. చిన్న పెద్ద తేడా లేదు, క్యాస్ట్తో సంబంధం లేదు. సో ఎవరైనా సరే ఈ కార్యక్రమానికి రావచ్చు. సో వచ్చిన వాళ్ళకి ఈజీగా ఏ విధంగా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. సో ఇచ్చిన మౌల్డ్ని ఒకవైపు స్క్రూ ఓపెన్ చేసి ఈ విధంగా ఓపెన్ చేయాలండి మౌల్డ్ని. నాలుగు మౌల్డ్స్ ఉంటాయి ఒక దాంట్లో. సో నాలుగు మౌల్డ్స్లోని నూనె అనేది, ఆయిల్ అనేది కొంచెం లైట్గా అప్లై చేయాలి. సో ఆయిల్ రాసిన వెంటనే మళ్ళీ స్క్రూని ఎలా తీసామో అలాగే క్లోజ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు మట్టిని మనం ఇలా రోల్గా రౌండ్గా చేసుకొని ఒక్కొక్క మౌల్డ్లో కూడా చిన్న చిన్న మట్టి ముద్దను తీసుకొని బాగా గట్టిగా కూరుతూ ఉండాలండి. సో ఫస్ట్ చిన్న ముద్దను చిన్న చిన్న ముద్దని లోపలికి తొయ్యాలన్నమాట, ఎడ్జెస్లోకి అది కూడా వెళ్ళే విధంగా, సైడు కొనలది అన్నిటికీ వెళ్ళే విధంగా. ఆ తర్వాత మిగిలిన మట్టి ముద్దను కూడా చాలా గట్టిగా కూరాలన్నమాట. సో ఇలాగే నాలుగు మౌల్డ్స్లోని కూడా మట్టిని బాగా కూరేసి బయటనంతా క్లీన్ మట్టిని క్లీన్ చేసేసుకోవాలండి. సో నాలుగు కూరాక మనం మౌల్డ్ని ఓపెన్ చేసుకొని ఒక చిన్న పుల్లతోటి ఈ శివలింగాల చుట్టూ ఉన్న ఎడ్జెస్ని మనం కట్ చేసుకోవాలన్నమాట పుల్లతోటి. సో దానివల్ల శివలింగం అనేది నీట్గా వస్తుందండి, మనకి చివర కొసలు అవి లేకుండా అనమాట. సో మంచి బాగా వచ్చిన శివలింగాలను కౌంట్ చేస్తారు. మిగిలిన బాగా రాని శివలింగాల్ని మళ్ళీ మట్టిలో కలిపేసి కొత్తగా తయారు చేసుకోవాలండి.
సురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహనకరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం
ఈ కార్యక్రమం వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగుతుందండి. అలాగే మధ్యాహ్నం రెండున్నర మూడు ఆ టైం నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు కూడా జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి ఆడ మగ ఎవరైనా సరే రావచ్చు, చిన్న పెద్ద ఎవరైనా రావచ్చు. సో ఈ విషయాన్ని గోకవరం పరిసర ప్రాంత ప్రజలకి, మీ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ కూడా తెలియజేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ధన్యవాదాలు. ఓం నమః శివాయ.